జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు చూడబోతున్నారు? రెమెడీస్, గురు, శని, రాహు, కేతు గ్రహాల మార్పు ప్రభావం ఈ ఆరు నెలల పాటుగా ఏ విధంగా ఉంటుంది, వ్యక్తిగత జీవితంలో, ఉద్యోగ జీవితంలో, దాంపత్యం, అదేవిధంగా సంపద విషయంలో ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ఇంతకాలం ఏంటంటే జూలై తొమ్మిదవ తారీఖు వరకు, అంటే ముఖ్యంగా జూన్ మరియు జూలై తొమ్మిది వరకు కూడా దాంపత్య జీవితంలో అయితేనేమి, వ్యక్తిగత జీవితంలో అయితేనేమి, సంతాన విషయంలో అయితేనేమి, ధన సంబంధమైన విషయంలో అయితేనేమి కంబస్ట్ కావడం వల్ల, గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల మీరు తగినంత పాజిటివ్ ఫలితాలు చూడలేకపోయారు. గురుగ్రహం ఏమో పదిహేను మే నుండి ఆయన రాశి మారారు. ఈ యొక్క శనేశ్వరుడు ఏప్రిల్ ఒకటి నుండి రాశి మారాడు, మీనరాశిలోకి వచ్చారు కుంభాన్ని వదిలి. రాహువు మే పంతొమ్మిది నుండి కుంభరాశిలోకి వచ్చారు. కేతువు సింహరాశిలో అడుగెట్టారండి. ఈ యొక్క పెద్ద గ్రహాలు, పెద్దగంటే సై not only size అండి, సైజ్ అనే కాదు, వీరేంటంటే గురుగ్రహం ఒక రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారు, శనేశ్వరుడు రెండున్నర సంవత్సరం పాటుగా ఉంటారు, అదేవిధంగా రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారు. సో మారిన మరుసటి రోజు నుంచి కాదండి, టేక్ సమ్ టైం. ఎలాగైతే మనం కొత్త ఉద్యోగంలో చేరితే చేరిన రోజు నుండి అద్భుతంగా ఉంటుందా, ఆ పరిస్థితులకు అలవాటు పడాలి, పరిచయం అవ్వాలి, కొంత టైం తీసుకుంటుందండి. ఒక వన్ వీక్ టూ వీక్స్ ఆ టైం పడుతుంది. అలానే గ్రహాలు స్లోగా ఒక్కొక్క డిగ్రీ మీద వెళ్ళగానే ఫలితాలు ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. సో అందుకని కొంత టైం పడుతుంది. జూలై తొమ్మిది తర్వాత ఏంటంటే డెఫినెట్గా మీ యొక్క సంతానానికి మ్యారేజ్ విషయంలో కావచ్చు, లేదంటే మీ యొక్క వివాహ విషయంలో కావచ్చు, అడుగులు ముందుకు పడతాయి. మీరు పెద్దవారై మీ సంతానం చిన్నవారై ఉండి వారి వివాహానికి సంబంధాలు చూస్తూ ఉంటే వారికి బాగుంటుంది. ఒకవేళ లేదు అంటే మీరు యుక్త వయసులో ఉండి, లేదంటే వివాహం వయసులో ఉండి ఎదురు చూస్తూ ఉంటే కనుక సంబంధాలు దగ్గరగా వస్తాయి. అదేవిధంగా ఆ జూలై తొమ్మిది వరకు కూడా మీకు కుటుంబ సభ్యులే కావచ్చు, తోబుట్టులే కావచ్చు, బంధుమిత్రులే కావచ్చు, నా అనే వాళ్ళందరూ కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ సమయంలో మీకు సహాయ సహకారాలు అందించలేకపోయారు. Because of ఈ యొక్క ప్లానటరీ పొజిషన్ సరిగా లేకపోవడం వల్ల కావచ్చు, శుభత్వాన్ని ఇవ్వలేకపోయారని చెప్పవచ్చండి. మరి మీరు కూడా ఈ జూలై ఎనిమిదో తారీఖు లోపల చిన్న చిన్న ప్రమాదాల నుంచి త్రుటిలో కూడా, అది ఏ రకమైన సమస్య అని కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వెహికల్స్ విషయంలో కావచ్చు, అలా కూడా జరిగి ఉండే అవకాశం కనపడుతూ ఉంది. కానీ పదమూడు ఆగస్టు నుండి ఈ యొక్క గురుగ్రహం ఏంటంటే సానుకూల ఫలితాన్ని ఇస్తారు. ఆయన స్వనక్షత్రం పునర్వసు నక్షత్రానికి అధిపతి గురుడు. ఆ యొక్క గురుగ్రహము పదమూడు ఆగస్టు నుండి స్వనక్షత్రానికి వచ్చి పదవ స్థానంలో ఉంటారు కాబట్టి మంచి మలుపు ఉంటుంది. అనేక ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ప్రాపర్టీ సంబంధమైన విషయాలు అయితే మీ కుటుంబ సంబంధమైన విషయాలు అయితే మీ కుటుంబంలో బంధుమిత్రుల కలయిక, శుభ కార్యక్రమాలు జరగడం లాంటివి ఉంటాయండి. తొమ్మిది జూలై తర్వాత మరింత శుభంగా కనపడుతుంది. మరి ఆర్థిక సంపద పరంగా చూస్తే డబ్బు వస్తుంది. ఎందుకంటే గురుడికి పదిలో ఉన్నాడు. ఆయన పంచమ దృష్టితో మీ ధనస్థానాన్ని చూస్తాడు, నాలుగవ స్థానాన్ని చూస్తాడు, ఆరవ స్థానాన్ని చూస్తాడు. రెండు ఆరు పది అంటే ఉద్యోగం అంటే కొలువు లేని వారికి కూడా కొలువు దొరుకుతుంది, సంపద లేని వారికి సంపద రావటం, సంపద వచ్చిన వారికి గౌరవం లభిస్తుంది, మంచి ఉద్యోగం దొరుకుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి